వేదిక
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. వేదిక పైన
అలాగే MUNICIPAL చైర్పర్సన్ అర్వల జ్యోతి మేడం గారికి, అలాగే MUNICIPAL కమిషనర్ గారికి, అట్లాగే ప్రథమ పౌరులు కౌన్సిలర్ గారు చుక్క నవీన్ గారికి, అట్లాగే టీఎన్జిఓ
ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా, హాకీ మంత్రి ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం మనం చేసుకుంటాము. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ధ్యాన్ చంద్ మనం గుర్తు చేసుకోవాల్సిన చాలా ఉంది. 1905 సంవత్సరంలో తను జన్మించారు. అతను
ఇతని యొక్క ఆట చూసి జర్మనీ హిట్లర్ కూడా కార్పొరేటర్ ఇస్తారని కూడా తను పోలేదు. నేను ఇండియాలో ఉంటాను, ఇక్కడ పోలేదు. అంతటి దేశభక్తి ఉన్న వ్యక్తి. అయితే ఈ తన ఆ మహానుభావుడి జన్మదిన సందర్భం మనం ఎంత గుర్తు చేసుకున్నా మనం మన భారతీయులకు కూడా హాకీలో ఇప్పుడిప్పుడే
మరి మినీ స్టేడియం, వివేకానంద మినీ స్టేడియంకి విచ్చేసిన గౌరవనీయులు MLA డాక్టర్ సంజయ్ అన్న గారికి, అలాగే నరేష్ గారికి, శశిధర్ గారికి, ఇంకా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి క్రీడ అనేది ప్రతి మనిషికి ఆటలు ఆడితే బాడీ అంతా మెయింటైన్ అవుతుంది, మనం ఫిజికల్గా మెంటల్గా స్ట్రెంత్గా ఉంటామని చెప్పేసి ప్రతి పిల్లలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజులల్లో ఒకప్పుడు చాలా మంది మన దేశానికి ఎంతో అన్ని పథకాలు తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడి నుంచో పుట్టరు, ఎవరైనా కానీ ఒక క్రీడాకారులైనా ఎవరైనా దేశం కోసం ఏదైనా సాధించాలనుకునే ఏ పౌరుడైనా ఎక్కడి నుంచో పుట్టారు, మన నుంచో పుడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీడను ప్రోత్సహించాలి. తల్లిదండ్రులే కానీ ఉపాధ్యాయులే కానీ పిల్లల్ని వాళ్ళకి ఏమి ఇష్టం ఉంది, వాళ్ళకి ఏ గేమ్స్ అంటే ఇష్టం ఉందని చెప్పేసి ప్రోత్సహించి మరి ఆ గేమ్కి తీసుకెళ్లాలని చెప్పేసి పిల్లల్ని కానీ ఉపాధ్యాయుల్ని కానీ కోరడం జరుగుతుంది. మరి మాంత్రికుడు, క్రీడా మాంత్రికుడు, హాకీ మాంత్రికుడు అయిన ధ్యాన్ చందర్ గారు భారతదేశ స్థాయిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లి మన భారతదేశానికి ఎన్నో పథకాలు తీసుకొచ్చిర్రు. అగ్రస్థానాలు ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఎన్నో ఈ పై స్థానాలు ఇస్తానన్నా కూడా లేదు, నా భారతదేశంలోనే నేను ఉండిపోతానని చెప్పేసి ఇక్కడే ఉండి ఆయన మన భారతదేశానికి ఎన్నో సేవలు చేసుకున్నారు. ఇప్పుడున్న ఈ పిల్లలందరూ ఆయన ఒక్కసారి ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకెళ్తే మన భారతదేశం ఇంకెంతో బాగుపడుతుంది. రేపటి ఈ రోజు పౌరులే రేపటి భవిష్యత్తు అని చెప్పేసి ఖచ్చితంగా పౌరులు ఈ భవిష్యత్తును వాడుకొని మనం ఈ దేశానికి ఖచ్చితంగా ఉపయోగపడాలి, మీతోనే ఈ భారతదేశం ఇంకా బాగుపడుతుందని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లలకి, భారతీయ పౌరునికి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఆటల్ని ప్రోత్సహిద్దాం, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి పిల్లలందరినీ, ఇంకా మంచిగా ఆటలు ఆడాలి. భారతదేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ మన ఈ జగిత్యాల్లో పుట్టి పెరిగినందుకు మన జగిత్యాలకు కానీ మీరందరూ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మంచి సంస్కృతి నేర్చుకోవాలి స్కూల్లో ఉన్నప్పుడు, దాంతోపాటు ఆటలు నేర్చుకోవాలి. ఎక్కడ కూడా మన కింద పడిపోకుండా ఎప్పుడు పైనే ఉండాలని చెప్పేసి మన కన్న తల్లిదండ్రులతో పాటు మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల్ని కూడా మనకు మంచి వాళ్ళందరికీ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లల్ని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన MLA గారికి కానీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కానీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నంత గౌరవము మాకు చాలా సంతోషం అనిపించింది సార్. మీకు మేము తప్పకుండా మా డివైఎస్ఓ తరఫున, ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you sir, thank you so much.
మన ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని మన జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎప్పుడో 100 ఇయర్స్ బ్యాక్, సుమారుగా 100 ఇయర్స్ బ్యాకే ప్రపంచ పటంలో మన భారతదేశాన్ని గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు ధ్యాన్ చంద్ గారు ఆ విధంగా తీసుకురావటం. మరి నవేడేస్ యూత్ ఇప్పుడు అవుతున్నట్టు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతుంది, కానీ ఒక పక్కన బాడీ ఫిట్నెస్ అనేది తగ్గిపోతూ ఉంది. అంటే మన జీవన శైలి, మనం తీసుకునేటువంటి ఫుడ్ ప్రతిదీ కూడా కలుషితం అయిపోయి హైబ్రిడ్ పూర్తిగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైలీ వివిధ సంబంధిత వ్యాధులతో చాలామంది యంగ్ జనరేషన్ నుంచి చిన్నపిల్లల నుంచే అది మరి ఆ విధంగా అవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే బాడీ ఫిట్గా ఉండాలంటే ఖచ్చితంగా స్పోర్ట్స్ కనీసం డైలీ స్కూల్స్లో కానీ వాటిలో కూడా డైలీ 1 అవర్ అనేది మన హై స్కూల్ లెవెల్ నుంచి, అంటే అప్పుడు మా రోజుల్లో ఉండేవి, కానీ ఇప్పుడు తగ్గిపోయి పూర్తిగా డెడికేటెడ్గా morning to evening night 9 వరకు కూడా క్లాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మరి ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఖచ్చితంగా స్పోర్ట్స్ అవర్ అనేది ఖచ్చితంగా 1 అవర్ ఈవినింగ్ అవర్, అంటే 5 to 6 కానీ 4:30 to 5:30 కానీ 1 అవర్ ఖచ్చితంగా స్పెసిఫిక్గా ఉండాలి. అదేవిధంగా ఈ క్రీడా దినోత్సవం సందర్భంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పార్టిసిపెంట్స్, వివిధ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి విన్నర్స్, సెకండ్ వచ్చిన అందరికి కూడా నా క్రీడా అభినందనలు. మరి ఈ మన జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులు చాలామంది ఉన్నారు. మరి మంచిగా మరి ఉన్నటువంటి మనకి క్రీడా మైదానంలో మంచిగా నేర్చుకొని మంచిగా మరి స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు తీసుకురావడానికి సహకరించి మన జిల్లా స్థాయిని మరి నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు JAGTIAL పట్టణం ముఖ్యంగా టీఎన్జిఓస్ మన టీఎన్జిఓస్ కోసమే ఇవాళ ప్రత్యేకంగా జాతీయ క్రీడా దినోత్సవానికి సందర్భంలో రవి గారు మొదట మీతో మొదలు పెడతారంటే మనం అనుకున్నంత మంది కనబడతలేరు. ఒకసారి నాకు బాగా గుర్తున్నది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా డాక్టర్స్ మీటింగ్ అయింది. అది చూసినప్పుడు సరే ఎక్సర్సైజ్ లేక కొంతమంది ఉంటే డైరెక్ట్గా నేను అన్నారు అన్నట్టు, ఏమో మీరే డాక్టర్లు చెప్తారు, మీరు ఫిట్ కనబడతలేరు, నేనైతే ఫిట్ ఉంటాను, ఇప్పటికి కూడా ఫిట్ ఉన్నాను. 78 సంవత్సరాల వయసు చంద్రబాబు నాయుడు గారు ఎట్లరో మనం చూస్తాం. మరి మీరు కూడా మన ఉద్యోగస్తులు, మహిళలు కావచ్చు, మా శశిధర్ లాంటి వారు కావచ్చు, మీరు కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏదో పని చేస్తూ ఉంటారు. మళ్ళా మహిళలకైతే ఇంటికి పోయినాక కూడా పని ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మనం ఫిట్గా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా వ్యాయామం అవసరం. ఒకటి వ్యాయామం, రెండవది ఈనాడు ఈ ఆటల పోటీలు క్రీడా దినోత్సవం సందర్భంగా పెట్టారు. ఇది కూడా చాలా మంచిది. ఎందుకంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మరి ఏ రకంగా సెలెక్ట్ చేసినా లిస్ట్ చేయలే, ఏమేమి ఆటల పోటీలు కానీ మరి మా పీఈటీలు మంచి ఉత్సాహవంతులు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దీంట్లో పాల్గొనడం వల్ల ఇప్పటి నుంచైనా మనకు ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ వచ్చి ఒకటి స్నేహభావం అయితే ఎట్లా ఉంటుంది అనుకొని పెంపొందాలి. రెండవది ఇక ఎట్లయినా వాళ్ళకి అలవాట్లేదు, దమ్ముకత్తారు జల్దీ, మేడం నవ్వుతుంది.
సో ఇప్పటికైనా అనుకోవాలి, అరే మనం రోజు వాకింగ్ చేయాలి, లేదా గ్రౌండ్కి వచ్చాడు జిమ్ ఉన్నది జిమ్ చేయాలి, చేస్తే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి ఇప్పటి నుంచి ఆలోచించి ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నా. మీరు ఇదే సందర్భంలో గౌరవ MUNICIPAL CHAIRMAN గారికి, మా కౌన్సిలర్కు, మరీ ముఖ్యంగా మా కమిషనర్ గారు ఉంటారు, ఉన్నారు చిన్నప్పుడు national highway director general Krishnaprasad అని ఉండ్రి, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని రిప్రజెంటేషన్ ఇస్తే యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి అంటే ఒక బ్లాక్ స్పాట్ రోడ్స్ అని ఉంటాయి, దాని కింద మంజూరైంది. ఈ రకంగా మనకు అవసరం. నిన్న మా CHAIRMAN అమ్మ ఇంటి దగ్గర మూల మీద చూస్తే R&B వాళ్ళు ఒక బోర్డు పెట్టాను, బ్లాక్ స్పాట్ రోడ్ అని, యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యే రోడ్ అని చెప్పి. అది నేను ఎప్పుడో గుర్తించిన, ఇట్లాంటిది ఒక స్కీమ్ ఉందని. ఒక 2-3 ఏళ్ళ కింద వేస్తే ఆ రోడ్ అంత మంచిగా అయింది. మొన్న చెప్పినాను నేను, ఇంకా కూడా కావాలని. అంటే ఆటల కాడికి వచ్చి ఇక్కడది కాదు, కేంద్రం నుంచి కూడా ఎన్నో మనకు స్కీమ్స్ రావాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వ బాధ్యత కూడా ఇప్పుడు, ఎందుకంటే ఒలింపిక్స్లో మన ర్యాంకు తగ్గింది, మెడల్స్ తగ్గినాయి. తగ్గినప్పుడు ఒక దేశంగా సమిష్టిగా ఉండి దేశమంతా బాగుంటేనే రేపటి నుండి మళ్ళీ ఒలింపిక్స్లో మెడల్ పెరుగుతాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అన్నారు, ఖచ్చితంగా మన telangana వాళ్ళకు కూడా ఒలింపిక్ మెడల్ వచ్చే విధంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. వారు కూడా మంచి యువకుడు, ఆటల పట్ల ఆసక్తి గలవాళ్ళు, సామాన్య కుటుంబం నుంచి ప్రభుత్వ పాఠశాలలో జడ్పీహెచ్ఎస్ చదివి ఇవాళ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో కానీ ఇక్కడ ప్రభుత్వ క్రీడా మైదానంలో డెవలప్ చేయడంలో, అభివృద్ధి చేయడంలో ఖచ్చితంగా వారు ముందుంటారు. అట్లాంటి స్కీమ్స్ ఏది వచ్చినా నా దృష్టి కూడా తీసుకొస్తే శాసనసభ్యునిగా వారి దగ్గరికి వెళ్ళి కూడా తప్పకుండా మన JAGTIAL ప్రాంతానికి ఎక్కువ నిధులు వచ్చే విధంగా చూస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఆటల పోటీలో పాల్గొనడానికి వచ్చిన మా అధికారులకు, అధికారిణులకు అందరికి కూడా, ఎన్జిఓస్కి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. Wish all the best. Thank you. మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
The games and recreational games can be decided by the districts as per your convenience, taking into account facilities and number of participants. All the best to everyone. Let's celebrate the National Sports Day in a befitting manner. Thank you.
నాకు మరికపాటి నరసింహారావు గారు ఒక వీడియో చూసి శారీరకంగా అంటే ఎప్పుడు యాక్టివ్ ఉన్నదంటే కొంచెం మైండ్ ఉంచాలి. మనం ఆలోచన ఎక్కువైతున్నాయి, సెల్ ఫోన్లు, వీడియోలు, యూట్యూబ్లు, ఫిజికల్గా లేదా రైట్. పోలీస్ తోటి పంతులు పోటీ పడుతున్నా. ఇప్పుడు వాళ్ళకేమో రోజు ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉంటుంది. Right, thank you.
Babu.